హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ అలానే మీ అందరికీ ఒక చిన్న టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. సో అది సపరేట్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో ఈరోజు వచ్చేసి చిన్న మినీ వ్లాగ్ అయితే చేస్తున్నాను. హడావిడి లేకుండా పిల్లలతో చాలా ఈజీగా మనం వర్క్ అనేది స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఈ summerలో కిచెన్లో ఉండాలంటే ప్రతి ఒక్కరికి కూడా అలసట అనేది వస్తుంది కదా. సో అది లేకుండా ఈజీగా మనం 9 లోపు వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. మేము ఎర్లీ మార్నింగే లేచాం 7కి. బట్టలు కూడా వాషింగ్ అయితే అయిపోయినాయి, పైన కూడా ఆరబెట్టేసాము. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు వాషింగ్ కూడా అయిపోయింది. ఇవాళ ఫ్రైడే కాబట్టి సో హౌస్ క్లీనింగ్ కూడా అయిపోయింది, పూజ అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? సో జస్ట్ ఇవన్నీ మీకు ఒకసారి రిమెంబర్ చేద్దామని చెప్పేసి, ఒకసారి మీ అందరికీ గుర్తు చేద్దామని చెప్పేసి వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. అండ్ ఎప్పుడు చేసేటప్పుడు చేసేదాన్ని హడావిడి లేకుండా. సో ఇప్పుడు ఏంటంటే కనుక ఇంకా ఎర్లీ మార్నింగే మాకు వర్క్ అనేది మొత్తం అయిపోయింది. సో ఇప్పుడు టైం వచ్చేసి 9 అలా అవుతుంది. టిఫిన్స్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి నేను సాంబార్ పెడుతున్నాను. సాంబార్లకి కాంబినేషన్ దొండకాయ ఫ్రై చేస్తున్నాను. అయిపోయిన తర్వాత కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఏమేమైతే వర్క్స్ చేశానో అవన్నీ కూడా చూపిస్తాను. సో మనకి ఎప్పుడు బెడ్రూమ్ నీట్గా ఉంటేనే కదండి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇవన్నీ దుప్పటాస్ ఇవన్నీ వాషింగ్ అయితే చేద్దామని చెప్పేసి నేను వదిలేశాను. సో ఇప్పుడు వచ్చేసి వంట కూడా చేస్తున్నాను. సో ఫైనల్లీ వంట అయితే స్టార్ట్ చేసేసాను. మొన్న కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అదే మార్నింగే ఫ్రెష్గా వచ్చినప్పుడు ఆనపకాయ, బెండకాయ ఇవన్నీ కూడా తీసుకున్నారు. రైస్ అయితే కడిగి పెట్టేశాను. స్వీట్ పొటాటో కూడా ఉడకపెట్టేసాను. మాకు చాలా అంటే చాలా ఎక్కువ ఇష్టం. అండ్ పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బనానాస్ కూడా ఒక చోట పెట్టాను. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఈ summerలో ఎస్పెషల్లీ మనం రెగ్యులర్గా యూజ్ చేసే సబ్జా గింజలు. సో ఇవి వాటర్లో వేసుకుని నానబెట్టుకున్నట్లయితే మనం కర్డ్ కలుపుకుని పెట్టుకున్నప్పుడు గ్లూకోజ్ వాటర్లో ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. అండ్ అలానే మునక్కాయలు కూడా చాలా ఫ్రెష్గా వచ్చాయి. అవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను బాక్సెస్లో. ఇవి వచ్చేసి బాక్సెస్ వాగ్దేవి ఉయ్యాల ఫంక్షన్కి అయితే గిఫ్ట్ చేసాము. సో అవి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక బాక్స్ ఉంటే అందులో స్టోర్ చేసేసాను. ఇవి వచ్చేసి సెట్ 5 వస్తాయి. గడ్డ పెరుగులా తోడు పెట్టేశాను. అండ్ అలానే పూజ కూడా అత్తయ్య అయితే పువ్వులు అవి పెట్టేశారు. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి పైన బట్టలు కూడా ఆరబెట్టేసాము. ఎర్లీ మార్నింగే అయిపోయింది.
చాలా బాగా అయితే ఆరిపోయాయి దుప్పట్లు. ఫైనల్లీ వర్క్స్ అన్నీ చూసేసుకున్నారు కదా, ఇవన్నీ అయ్యేసరికి 9 అయితే అయింది. సో ఇప్పుడు మనం పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు, పిల్లలతో ఆడుకోవచ్చు. లేకపోతే ఇంకా మనం ఏదైనా కొంచెం కుకింగ్ అనేది ఉంటే స్టార్ట్ చేసేసి, సో అది కూడా కంప్లీట్ అయ్యేసరికి మనకి ఒక 1 అవర్ అయితే పడుతుంది. సో కుకింగ్ చేసినవి, వాషింగ్ ఇవన్నీ ఉంటాయి కదా. సో 10 కల్లా మనం మొత్తం అన్నీ ఈజీగా కంప్లీట్ చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి ఒకరోజు, ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. సో
నెక్స్ట్ వచ్చేసి కార్తిక్ మమ్మీ నేను వీడియో తీస్తాను వీడియో తీస్తానని అడిగితే సరే నాన్న వీడియో తీయని చెప్పేసి అన్నాడు. వాడంతట వాడే కెమెరా ఓపెన్ చేసి వీడియో అనేది షూట్ చేస్తున్నాడు. మధ్య మధ్యలో పిక్స్ కూడా తీశాడు. సో సాంబార్లోకి అన్నీ ఉంటేనే కదండి టేస్ట్ అనేది బాగుంటుంది. అది కూడా చక్కగా నేను అన్నీ కట్ చేసి పెట్టుకుని ఒక చోట పెట్టేశాను. సో చాలా తక్కువ పెట్టాను, ఎందుకంటే ఇక్కడ సేల్ అయ్యేది తక్కువ, అత్తయ్య వాళ్ళు చాలా తక్కువ తింటారు, నేనే కొంచెం ఎక్కువ తింటాను. సో అన్నీ వేసుకుని నేనైతే సాంబార్ పెట్టేసాను. పప్పు కూడా ఉడికిపోతుంది. సో కుక్కర్కి పప్పు ఉడకబెట్టుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఏదైనా టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా చేస్తే. దొండి ఫ్రై అత్తయ్య స్టైల్లో చేస్తున్నానండి. జస్ట్ జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, చిల్లీస్ వేసి కరివేపాకు వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఫ్రై దొండకాయలు అనేది వేసేస్తారు, చాలా బాగుంటుంది. అండ్ అలానే పిల్లల కోసం ABCDs ఉంటాయి కదా, అవి కూడా ఫ్రై చేశాను. అండ్ అలానే సాంబార్ రెడీ అయిపోయిందండి. యమ్మీ యమ్మీ సాంబార్, చాలా టేస్ట్ అయితే ఉంది. సో మీలో ఎంతమందికి ఇష్టం? ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో నేను ఎక్కువ పప్పు చారులు, రసం, మజ్జిగ పులుసులు ఇలాంటివి చేస్తాను. అండ్ అలానే నిన్న నైట్ వండిన కర్రీ మునక్కాయ, మామిడికాయ, గుడ్లు కర్రీ కూడా తీసి పైన పెట్టాను. అండ్ అలానే దొండకాయ ఫ్రై కూడా చక్కగా ఫ్రై అయిపోయింది, రైస్ అయిపోయింది, గడ్డ పెరుగు ఇవన్నీ తిన్న తర్వాత చక్కగా స్వీట్ పొటాటో కూడా తింటాం, బనానాస్ కూడా తింటాం. అండ్ అలానే మార్నింగ్ చేసుకున్న ఉప్మా కూడా మిగిలిపోయింది. మీరు ఎంతమంది మార్నింగ్ చేసుకున్న ఉప్మా మిగిలితే ఖచ్చితంగా ఆఫ్టర్నూన్ తింటారా? కామెంట్ చేయండి. నాకైతే తినే అలవాటు ఉంది, మాడు ఇష్టం నాకు. నిన్న నైట్ నానమ్మ గారు ప్రార్థనకి అయితే వెళ్ళారు. సో అక్కడ ఇచ్చిన మిక్చర్ పొట్లం, అత్తయ్య నా కోసం తీసుకొచ్చిన స్వీట్స్, అండ్ అలానే నిన్న మా ఇంటికి వచ్చినప్పుడు స్వీట్స్ కూడా తెచ్చారంట. సో అవి కూడా ఫసక్ చేసేస్తాము. అండ్ అలానే సబ్జా వాటర్, గ్లూకోజ్ అండ్ అలానే లెమన్ వేసి కలిపేసి ఒక బాటిల్లో అయితే కర్డ్ వచ్చేసి ఎక్కువ రైస్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇవి వచ్చేసి సమ్మర్లో అట్లీస్ట్ ఒక 4-5 టైమ్స్ అయినా ఇవ్వడానికి ట్రై చేస్తాను.
సో ఫైనల్లీ వర్క్స్ మొత్తం చూసేసారు కదా. సో చాలా అంటే చాలా సింపుల్గా నీట్గా అయితే చేసేసుకోవచ్చు మనం. ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా ఈ సమ్మర్లో చాలా ఈజీగా అయిపోతాయి. మళ్ళీ మనం ఈవినింగ్ వరకు కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. ఈలోపు మనం వాష్ చేసిన బట్టలు అవి ఐరన్ చేసేసుకుని మనం నీట్గా కబోర్డ్స్లో అయితే సర్ది పెట్టేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పిల్లల్ని ఫ్రెష్ చేయించడం, మళ్ళీ ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ మామూలే కదా.
సో అందుకని చెప్పేసి మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే తీసాను. సో మీ అందరూ సపోర్ట్ చేయాలి, ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనంటూ మర్చిపోయాను, మీరు ఇచ్చే ఒక లైక్ మరికొంతమందికి మోటివేట్ అవుతుంది. So please do like and share, subscribe our channel. ఇక్కడితో వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. చాలా చిన్న మినీ వ్లాగ్ చేస్తున్నాను. సో మీ అందరికీ యూజ్ అయితే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అండ్ అలానే మీ కామెంట్స్కి మళ్ళీ ఒకటి సపరేట్గా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. త్వరలోనే అప్లోడ్ చేసేస్తాను ఆ వీడియో కూడా. Bye friends.